హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చూస్తే షాక్ అవుతాను. నేను ఎక్కడికి వెళ్తున్నానో చూడండి, స్కిప్ చేయకుండా ఫుల్గా చూస్తాను, మీకు వీడియో అర్థమవుతుంది. Welcome back to my channel Amee Wonders. Please నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చూసారా, అక్కడ ఎంతమంది జనం ఉన్నారు ఏంటో చూసేద్దాం రండి.
ఏదో తేడాగా ఉందేంటి?
ఫ్రెండ్స్ చూసారా, షాక్ అవుతారు, వావ్ ఎన్ని చేపలు. ఫ్రెండ్స్, ఈ చేపలన్నింటిని ఫ్రీగా పంచుతున్నారు ఈరోజు. ఏంటనుకుంటున్నారా? అయితే చూసేయండి, చెప్తున్నాను వినండి. గ్రామంలోని స్ట్రీట్స్లోని కొన్ని సంఘాలు ఉంటాయంట. సంఘానికి సంబంధించి చెరువులు ఇస్తే ఆ చెరువుల్ని కౌలుకి ఇస్తారంట వీళ్ళు. మరి ఎందుకు అలా ఉంటుందో నాకు తెలియదు. అయితే ఇక్కడ పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, వాటిని కట్ చేస్తున్నారు వీళ్ళు. ఎందుకంటే ఒక చేప చిన్నది, ఒక చేప పెద్దది వచ్చింది. మరి చిన్న చేప ఉన్న వాటికి యాడ్ చేయాలి, పెద్ద చేప ముక్కల్ని యాడ్ చేస్తారు. ఇవి వాటాలు వేసేసారు ఫ్రెండ్స్. అయితే గ్రామంలోని సంఘానికి సంబంధించిన చెరువులు ఉంటాయంట ఫ్రెండ్స్. ఆ చెరువులు ఇలా సంవత్సరానికి ఒకసారి చేపలు పట్టినప్పుడు ఎవరి సంఘాలకు వారికి ఇస్తారు. ఇలాగా ఈ పంచినప్పుడు ఒక చేప పెద్దది, ఒక చేప చిన్నది వచ్చిందని చాలామంది కొన్ని కొన్ని చిన్న చిన్న గొడవలు జరుగుతాయి కదా, కామన్ కదా, అలాగే జరిగాయి. అయితే ఇక్కడ లిస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ లిస్ట్లోని సంఘంలో ఉన్న సభ్యుల పేర్లు ఉంటాయి. ఆ సభ్యుల పేర్ల ప్రకారమే పిలిచి వారి వాటా వారికి ఇస్తున్నారు, అలాగే ఇచ్చేశారు. అయితే చూసారా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే మీ గ్రామంలో కూడా ఇలాగే పంచుకునేటట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, చెప్పండి మీ దేవురో. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, ఎవరి వాటా వారికి పనిచేస్తున్నారు. అయితే మనకి ఎలాంటి వాట వచ్చిందో చూసిద్దాం. ఏం జరిగింది, మనకి ఇచ్చిన వాటా చూసేయండి ఫ్రెండ్స్. చూసారా, మనకి మీడియం సైజ్ చేప వచ్చింది. దీన్ని శుభ్రంగా పులుసు అంతా తీసేసి ముక్కలు కట్ చేసి శుభ్రంగా కడిగేసాను. కడిగేసిన వాటిల్లోని మనము ఈ కూర కోసం ప్రిపేర్ చేసేటప్పుడు ఇవి పాడవకుండా ఉండాలంటే మనం ఉప్పు, కారం, పసుపు వేసేసి దీన్ని అంతా మ్యాగ్నేట్ చేసేసుకోవాలి. ఈ లోపు కావాలంటే మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. బట్ ఇది కుకింగ్ ఛానల్ కాదు కాబట్టి నేను కుకింగ్ వీడియో అయితే చూపించట్లేదు. బట్ దానికి కావాల్సిన యొక్క ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను. అయితే చేపలు పంచే లోపు ఫ్రెండ్స్ అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చేపలు ఎవరెవరికి వస్తే వాళ్ళు ఆల్రెడీ ఉల్లిపాయ నూరేసుకుంటాం కూడా ఆ వీడియో తీయడం మర్చిపోయాను. చాలా సరదా అనిపించింది అలా సంఘం అలా ఐక్యంగా ఉండడము. చూసారా, ఉప్పు కారం వేసేసాను కదా, వీటిని చక్కగా ఇలా పెట్టేసుకున్నాను. ఇలా ఇది కూర వండేలోపు ఒక అరగంట లోపు మనం అన్నీ తయారు చేసుకున్నప్పుడు ఇలా ఉంటాయి, పాడవు. ఈలోపు మనం ఉల్లిపాయని నేనైతే నూరలేదు కానీ ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా అయ్యే చిన్న హ్యాండ్ మిక్సర్లో వేస్తాను. దీనికి కావాల్సింది వెల్లుల్లి, జీలకర్ర, 2 లవంగ మొగ్గలు. వాటిని కూడా ఇలా చూసారా, ఇలా పెట్టేసుకున్నాను. ఇంగ్రీడియంట్స్ అన్నీని రెడీ చేసుకుంటే కూర ఈజీగా అయిపోద్ది. అయితే పండు రసం కూడా రెడీ చేస్తాను ఫ్రెండ్స్. ఈరోజు మాది చేపల కూర, మీది కూర కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి,
చేసుకోండి, లైక్ చేసుకోండి,
షేర్ చేయండి.
షేర్ చేసుకోండి.
చేసుకోండి. Thanks for watching.
Thanks for watching.